పిల్లి పిల్లి కొట్లాడుకుంటే మధ్యలో కోతొచ్చి రొట్టెనెత్తుకెళ్లిన చందంగా మారింది ఓ కూరగాయల మార్కెట్లోని వ్యవహారం. హోల్సేల్ వ్యాపారులు రీటైల్ వ్యాపారుల మధ్య తలెత్తిన వివాదం వినియోగదారులకు కలిసొచ్చింది. హోల్సేల్ వ్యాపారుల మీద కోపంతో రీటైల్ వ్యాపారులు కస్టమర్స్ కి ఫ్రీగా కూరగాయలు పంచిపెట్టారు. అసలే కూరగాయల ధరలు మండిపోతున్న సమయంలో ఇలా ఉచితంగా కూరగాయలు దొరకటంతో పెద్ద ఎత్తున పోటెత్తారు కస్టమర్స్. ఎవరికి కావలసిన కూరగాయలు వారు సంచుల నిండా వేసుకుని ఫ్రీగా వెళ్లిపోయారు. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో జరిగింది.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్లో వ్యాపారులు టన్నుల కొద్దీ కూరగాయలను ప్రజలకు ఉచితంగా అందజేశారు. ఫ్రీగా కూరగాయలు అందిస్తున్నారని తెలియడంతో ప్రజలు వేలాదిగా తరలివచ్చి సంచులకు సంచులు కూరగాయలు తీసుకుని వెళ్లారు. అసలు విషయానికొస్తే కూరగాయల మార్కెట్లో హోల్సేల్, రిటైల్ కూరగాయల వ్యాపారుల మధ్య వివాదం తలెత్తింది. నిబంధనలకు విరుద్ధంగా హోల్సేల్ వ్యాపారులు కూరగాయలు విక్రయించడంతో రిటైల్ వ్యాపారులు తిరగబడ్డారు. ఈ క్రమంలో ఇరు వ్యాపారుల మధ్య వివాదం తలెత్తడంతో రిటైల్ వ్యాపారులు ఊహించని నిర్ణయం తీసుకున్నారు. హోల్సేల్ వ్యాపారులకు తమదైన శైలిలో బుద్ధి చెప్పాలనుకున్నారు. అంతే, కూరగాయలన్నీ వినియోగదారులకు ఫ్రీగా పంచేశారు. ఒప్పందం ప్రకారం హోల్సేల్ వ్యాపారులు రిటైల్గా కూరగాయలు అమ్మవద్దని ఉండగా వారు నిబంధనలు అతిక్రమించి కిలోల చొప్పున కూరగాయలు రోజు మొత్తం అమ్ముతుండటంతో ఆగ్రహించిన రిటైల్ వ్యాపారులు కూరగాయలన్నీ ఫ్రీగా పంచిపెట్టారు. అంతేకాదు, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూరగాయలు ఉచితంగా పంపిణీ చేస్తూనే ఉంటామని రిటైల్ వ్యాపారులు చెప్తున్నారు.
ఇగో పత్తి కలువ నాటే పనికి పోతాను. పన్నెండు ఒక్కటే దాకా వాళ్ళు అమ్ముకుంటే వంద రూపాయల గిరాకీ కూడా అవుతలేదు అసలు. అర్ధ కిలో ఇవ్వబట్టిరి, ఐదు రూపాయల కొత్తిమీరకు సోరకాయ అన్నీ వాళ్ళే ఇవ్వబట్టిరి మొత్తం. పన్నెండు ఒకటే దాకా సాయంత్రం కూడా కుప్పలు పెట్టి అమ్ముతారు. మా దగ్గరికి వచ్చి ఎవరు కొంటారు? పైసలు మీద పడతానని పనికి పోతాను నేను. ఐదు ఐదు కిలోలు దాటి నాకు ఇచ్చేది ఉంటే ఎవరైనా అరకిలో కిలో కొంటారు.
హోల్సేల్ వాళ్ళు పావు కిలో, అరకిలో పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు అన్నీ విక్రయిస్తున్నారు. హోల్సేల్ అన్నప్పుడు హోల్సేల్ లెక్కనే, హోల్సేల్ వాళ్ళు అన్నప్పుడు హోల్సేల్గా అమ్ము అంటే వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వింటలేరు. అందు గురించి మేము బంద్ పెట్టినాము. దాని గురించి మా దగ్గర కూరగాయలు బాగా మిగిలిపోయినాయి, అవి వేస్ట్ చేయొద్దని చెప్పి ప్రజలందరికీ పంచుతున్నాము. ఇప్పటి వరకు వెయ్యి పదిహేను వందల మందికి పంపిణీ చేసినాము. ఇంకా కూడా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు ఎన్ని అంత మాలు ఉన్నది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు పంచే అంత మాలు మా దగ్గర మిగిలింది. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వింటలేరు. వాళ్ళు అట్లనే అమ్ముతాం, మీరు ఏం చేస్తారో చేసుకోరాదు అని ఎన్నో నానా మాటలు అంటున్నారు.
దాని గురించి మేము రిటైల్ కూరగాయల మార్కెట్ బంద్ పెట్టి కూరగాయలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం.
ఈ రెండు వ్యాపార వర్గాల మధ్య తలెత్తిన విభేదాల కారణంగా వినియోగదారులు పండగ చేసుకుంటున్నారు. అసలే కూరగాయల ధరలు మండిపోతున్న సమయంలో ఫ్రీగా వస్తుంటే వదిలేస్తారా? ఉచిత కూరగాయల కోసం తండోపతండాలుగా మార్కెట్ బాట పట్టారు. ఫ్రీగా కూరగాయల్ని సంచుల్లో నింపుకుని వెళ్తున్నారు. కూరగాయలు కొనుగోలుకు పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు.
సుధాకర్.